Hi hello welcome to Cinema Lovers Club. అతను ఒక గొప్ప నటుడు, అతను ఒక గొప్ప డాన్సర్. తను డైలాగులు చెప్తుంటే చాలు థియేటర్స్లో గోలగోల. తన తాత వారసత్వాన్ని కొనిగుపుచ్చుకున్న నందమూరి అందగాడు. ఫ్యాన్స్ అందరూ ముద్దుగా తారక్ అని పిలుచుకుంటారు. ఇంతకీ నేను ఎవరి గురించి చెప్తున్నానో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. అతనే మన జూనియర్ ఎన్టీఆర్. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ కెరీర్ గురించి కొన్ని విషయాలు మీకోసం.
సుప్రసిద్ధ తెలుగు సినిమా నటుడు మరియు రాజకీయ నాయకుడైన నందమూరి తారక రామారావు గారి మనవడు మన జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ మే ఇరవై పంతొమ్మిది వందల ఎనభై మూడున జన్మించారు. ఇతని తండ్రి నందమూరి హరికృష్ణ, తల్లి శాలిని. చిన్నతనంలోనే కూచిపూడి నాట్యం నేర్చుకుని పలు ప్రదర్శనలు కూడా ఇచ్చారు మన జూనియర్. తరువాత చిత్రరంగంలో ప్రవేశించి తారక్ లేదా ఎన్టీఆర్ గా సినీ అభిమానులచే పిలువబడుచున్నాడు మన జూనియర్ ఎన్టీఆర్. నందమూరి తారక రామారావు గారు మన జూనియర్ ఎన్టీఆర్ లోని కళాభిమానానికి ముగ్ధులై బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రంలో బాలనటునిగా తెలుగు చిత్రసీమకు పరిచయం చేశారు. తర్వాత బాలరామాయణం చిత్రంలో రాముడిగా నటించి అందరి ప్రశంసలను అందుకున్నాడు మన జూనియర్.
బాలనటుడుగా సభాష్ అనిపించుకున్నారు మన ఎన్టీఆర్. ఇక తారక్ని హీరోగా చూడాలనుకున్నారు నందమూరి అభిమానులు. మరి జూనియర్ ఎన్టీఆర్ ఏ విధంగా ఎంట్రీ ఇచ్చాడు, ఎటువంటి విజయాన్ని అందుకున్నారు, మీరే చూడండి.
రెండు వేల ఒకటిలో హీరోగా నిన్ను చూడాలని చిత్రం ద్వారా తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చారు మన జూనియర్ ఎన్టీఆర్. ఆ చిత్రంతో ప్రేక్షకుల్ని ఆకర్షించగలిగారు. ఆ తర్వాత ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన స్టూడెంట్ నెంబర్ వన్ చిత్రం ద్వారా విజయం, మంచి పేరు సంపాదించుకున్నారు. ఇక ఈ చిత్రం విజయం సాధించడంతో విరివిరిగా అవకాశాలు రాసాగాయి. ఆ తర్వాత వచ్చిన సుబ్బు పరాజయం పాలైంది. ఇక వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన ఆది చిత్రంతో అతని నటన చూసి ఎంతో మంది అభిమానులుగా మారిపోయారు. ఇక ఆ తర్వాత అల్లరి రాముడిగా అల్లరి చేసిన జనాలకు మాత్రం మన జూనియర్ ఎన్టీఆర్ నచ్చలేదనే చెప్పాలి. ఇక ఆ తర్వాత సింహాద్రి చిత్రం మాత్రం తెలుగు సినీ చరిత్రలోనే అత్యంత భారీ విజయంలో ఒకటిగా నిలిచిపోయింది. ఈ సినిమా విజయంతో మన జూనియర్ ఎన్టీఆర్ అగ్రనటుల్లో ఒకనిగా ఎదిగారు.
జూనియర్ ఎన్టీఆర్ కెరీర్లో సూపర్ బ్లాక్ బస్టర్ సింహాద్రి. ఈ సినిమాతో అప్పటి వరకు ఉన్న రికార్డ్స్ అన్ని బ్రేక్ చేశారు నందమూరి చిన్నోడు. మరి ఈ సినిమా తర్వాత జూనియర్ ఎన్టీఆర్కి ఎంత పేరు వచ్చిందో అన్ని విమర్శలు కూడా వచ్చినాయి. మరి ఆ విమర్శలు ఏంటి, మన నందమూరి చిన్నోడు ఆ విమర్శలను ఎలా తిప్పికొట్టాడు, మీరే చూడండి.
స్టూడెంట్ నెంబర్ వన్ సింహాద్రిల దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన యమదొంగ చిత్రం చెప్పుకోదగిన విజయాన్ని సాధించింది. ఈ చిత్రంలో కాసేపు యముడి పాత్రలో కనిపించి పౌరాణిక పాత్రల్లోనూ రాణించగలడని నిరూపించుకున్నాడు మన ఎన్టీఆర్. ఎవరూ ఊహించని విధంగా సన్నపడి లావవుతున్నాడన్న విమర్శలను తిప్పికొట్టాడు. రెండు వేల ఎనిమిదిలో మెహర్ రమేష్ దర్శకత్వంలో వచ్చిన కంత్రి అనే చిత్రం పరాజయం పొందింది. రెండు వేల పదిలో వివి వినాయక్ దర్శకత్వం వహించిన అదృశ్య సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో రెండు గెటప్స్ తో యూత్ ని బాగా అట్రాక్ట్ చేశాడు మన జూనియర్ ఎన్టీఆర్. ముఖ్యంగా బ్రాహ్మణ క్యారెక్టర్ లో నటించిన జూనియర్ ఎన్టీఆర్ నటనలో మరో అడుగు ముందుకు వేశాడనే చెప్పుకోవాలి.
అదే సంవత్సరం వంశీ పైడిపల్లి దర్శకత్వంలో వచ్చిన బృందావనం ఆ సంవత్సరపు అత్యధిక వసూలు సాధించిన చిత్రంలో ఒకటిగా నిలిచింది. ఈ చిత్రంతో ఎన్టీఆర్ మాస్ హీరోనైనా కాకుండా ఫ్యామిలీ హీరో అనే ముద్ర కూడా పడింది. రెండు వేల పదకొండులో మెహర్ రమేష్ దర్శకత్వంలో వైజయంతి మూవీస్ పతాకంపై అశ్విని దత్ నిర్మాణంలో శక్తి చిత్రం రిలీజ్ అయింది. ఈ చిత్రం పాటల చిత్రీకరణ బాగున్న సినిమా ఘోర పరాజయం పాలైంది. రెండు వేల పదకొండు అక్టోబర్ ఆరున సురేందర్ రెడ్డి దర్శకత్వంలో విడుదలైన ఊసరవెల్లి మొదటి రోజు పద్దెనిమిది కోట్లకు పైగా వసూలు చేసింది. తదుపరి బోయపాటి సీను దర్శకత్వంలో వచ్చిన దమ్ము చిత్రం అతని నటనకు మరోసారి నిలువుటద్దంలా నిలిచిన ప్రేక్షకులను మరియు అభిమానులను మెప్పించలేకపోయింది. శ్రీను వైట్ల దర్శకత్వంలో బాద్షా చిత్రం మంచి విజయాన్ని అందుకుని మంచి వసూలు సాధించింది. తరువాత వచ్చిన రామయ్య వస్తావయ్య మరియు రభస అనే చిత్రాలు అభిమానుల మన్ననను కూడా పొందలేకపోయాయి. ఇక రెండు వేల పదిహేను దర్శకుడు పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన టెంపర్ సినిమాలో నటించి ఎన్నో ఏళ్లగా అందని ద్రాక్షలా ఉన్న విజయాన్ని అందుకున్నాడు. ఈ చిత్రంలో అద్భుత నటన కనబరిచినందుకు గాను పలువురు ప్రముఖుల నుండి ప్రశంసలు అందుకున్నారు. రెండు వేల పదిహేను ఐఐటి మద్రాస్ టాక్ సెషన్ కి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్ఎస్ రాజమౌళి గారు తన డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతంలో కీలక పాత్ర అయిన శ్రీకృష్ణుడి పాత్రకు ప్రస్తుత నటుల్లో జూనియర్ ఎన్టీఆర్ తప్ప వేరే ఆప్షన్ లేదని రాజమౌళి గారు అభిప్రాయపడ్డారు. తారక రాముని తర్వాత మళ్లీ అంతటి దివ్య రూపం, భాష, యాస తనకే ఉన్నాయని కితాబిచ్చారు రాజమౌళి. తారక్ తన అభిమాన నటుడని కొనియాడారు. తన ఇరవై ఐదవ చిత్రంగా సుకుమార్ దర్శకత్వంలో నటించిన నాన్నకు ప్రేమతో సినిమాతో ఎన్టీఆర్ మరో వెరైటీ హిట్ కొట్టాడనే చెప్పాలి. ఈ చిత్రంలో తన గెటప్ ని కొన్ని లక్షల మంది అనుసరించారు. ఫోర్బ్స్ మోస్ట్ డిజైరబుల్ మ్యాన్ రెండు వేల పదిహేనులో రెండో స్థానాన్ని సంపాదించుకున్నారు మన ఎన్టీఆర్. రెండు వేల పదహారు సంక్రాంతికి విడుదలైన ఈ సినిమా మంచి విజయం సాధించి యాభై కోట్ల క్లబ్లో చేరింది.
చూశారు కదా జూనియర్ ఎన్టీఆర్ సినీ కెరీర్లో జయాలు అపజయాలు. నాన్నకు ప్రేమతో సినిమా తర్వాత జనతా గ్యారేజ్ చేశారు జూనియర్ ఎన్టీఆర్. ఈ సినిమాతో డెబ్బై ఐదు కోట్లు వసూలు సాధించి తన స్టామినా ఏంటో ఇండస్ట్రీకి మరోసారి రుచి చూపించాడు మన జూనియర్ ఎన్టీఆర్. ఇక ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో Jai Lava Kusa సినిమా చేస్తున్నారు తారక్. ఇక ఈ మూవీ ఫస్ట్ లుక్ పోస్టర్ను తన పుట్టినరోజు సందర్భంగా నిన్న రిలీజ్ చేశారు. మరి ఈ మూవీ ఫస్ట్ లుక్ ఎలా ఉంది చూడాలనుకుంటున్నారా? అయితే ఒక లుక్ వేయండి. సో ఇది ఈరోజు మన young tiger N T R birthday special. తన నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న తారక్ మరెన్నో సినిమాలను చేయాలని, తన తాత నందమూరి తారక రామారావు గారి లాగా గొప్ప స్థాయికి ఎదగాలని కోరుకుంటుంది మా channel. So once again wish you happy birthday junior N T R గారు. మీరు కూడా ఎన్టీఆర్కి Birthday విషెస్ తెలియజేయాలనుకుంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఎప్పటికప్పుడు మీ హోమ్ పేజ్ పై రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే పక్కనున్న గంట సింబల్ని తప్పకుండా ప్రెస్ చేయండి.